రామాయణంలో శిబి చక్రవర్తి కథ ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శంబరాసురునితో యుద్ధం చేసిన సమయంలో దశరథ చక్రవర్తి తనకు ఎప్పుడైనా ఇస్తానన్న రెండు వరాల్ని ఇప్పుడు ఇస్తాడో ఇవ్వడోనన్న సందేహం కైకేయికి వస్తుంది. ఆమె కోరుకున్న రెండు వరాలు కూడా సామాన్యమైనవి కావు. రామునికి బదులు భరతునికి రాజ్య పట్టాభిషేకం చేయడం ఒకటి, శ్రీరాముడు 14 సంవత్సరాలు వనవాసం చేయడం రెండో కోరిక. తనకిచ్చిన మాటపై దశరథుడు నిలబడేటట్లు చేయడానికి కైకేయి ఇక్ష్వాకు వంశస్థుడైన శిబి చక్రవర్తి సత్యసంధతను గూర్చి తన భర్తకు ఉత్తేజకరంగా చెబుతుంది. మాట తప్పనితనాన్ని పరీక్షించడానికి ఒకసారి ఇంద్రుడు డేగగాను అగ్ని పావురంగానూ వస్తారు. పావురం డేగను తరుముతుంటే పావురం ప్రాణభీతితో వచ్చి శిబి ఒడిలో వాలుతుంది. ఆయన దాన్ని కాపాడుతానని అభయమిస్తాడు. అప్పుడు డేగ వచ్చి శిబి చక్రవర్తితో, ఈ పావురం నేను న్యాయంగా సంపాదించుకున్న ఆహారం, వెంటనే దాన్ని నాకు ఇచ్చేయి అంటుంది. శిబి అంటాడు, ఈ పావురానికి నేను అభయమిచ్చాను, కావున దానిని నీకు ఆహారంగా ఇవ్వలేను, నా మాంసం కోసి నీకు ఆహారంగా ఇస్తాను అంటూ తన మాంసాన్ని కోసి డేగకు అందిస్తాడు. ఇంద్రుడు అగ్ని ప్రత్యక్షమై శిబి సత్యసంధతకు జోహారులు అర్పిస్తారు. కైకేయి ఈ కథ చెప్పి దశరథుడు తాను పూర్వం చేసిన వాగ్దానాన్ని పాటించవలసిందిగా హెచ్చరించింది. పనిలో పనిగా తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తన కన్నులను అంధబ్రాహ్మణునికి ఇచ్చి ఉత్తమ లోకాలను పొందిన అలర్క మహారాజు కథ కూడా భర్తకు చెప్పింది. రామాయణంలో ఇటువంటి సత్కథలు ఎన్నో ఉన్నాయి.
For more details, please subscribe Newsmarg.